హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. మనం ఇంట్లో పూజకు వాడినటువంటి పూలని వేస్ట్గా పడేయకుండా తక్కువ ఖర్చుతో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడేలా మనం ధూప్ స్టిక్ని తయారు చేయొచ్చండి. అవి ఎలానో ఎంత ఈజీగా తయారు చేయొచ్చు ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ నేను ఉపయోగించిన వాటితో ధూప్ స్టిక్ని తయారు చేశారనుకోండి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పారిపోయి పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని ఎందుకు చెప్తున్నానంటేనండి, నేను ఉపయోగించిన వాటిలో అంటే ధూప్ స్టిక్ తయారీ చేయడానికి ఉపయోగించినవి అందులో కొన్ని హోమానికి, అంటే హోమం జరిగేటప్పుడు వాడతారు. ఆ వాసన పీల్చడం వల్ల మనలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ సెక్షన్, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ శక్తి పెరుగుతుంది. సో అందుకని కొన్ని నేను ధూప్ స్టిక్ తయారీకి వాడాను. సో ఈ వీడియోని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. మన చేతులతో తక్కువ రేటుతో
రకరకాలైనటువంటి ధూప్ స్టిక్ని తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో 2 రకాల పూలతో ఉపయోగించి చేశాను.
ఈ ఎండలో పెట్టానండి, అందులో
దానిలో హోమానికి వాడేటటువంటి అని చెప్పాను కదా, అందులో కొంచెం ఏర్లు కూడా వాడటం జరిగింది.
తయారు చేసేసాను. ఇప్పుడైతే ఒకటి
మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడాలంటే ఖచ్చితంగా అవి వాడాల్సిందేనండి. అవేంటో చూద్దాము. ఇక్కడ వాడినటువంటి పూజకు వాడినటువంటి మందారాలు, చామంతులు తీసుకున్నాను. వాటితో పాటు ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ధూప్ స్టిక్ ఆ కలర్ వచ్చిందంటే మనకి ఎర్రగా ఉన్నటువంటి మందార పూలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడిగా చేసుకుంటే మనకి ఆ కలర్ వస్తుందండి.
అలాగనే ఇక్కడ
వీడియోలో చూస్తున్నటువంటి రూట్స్ పసుపు కొమ్ముల రూట్స్ అండి. ఇంట్లో పసుపు కొమ్ములు కూడా చెట్లు ఉన్నాయి. సో ఆ రూట్స్ని వచ్చిన వాటిని ఎండపెట్టేసి వీటికి ధూప్ స్టిక్కి నేను వాడటం జరిగింది. ఇక్కడ వాడినటువంటి తమలపాకులు కూడా అండి, కొన్ని పూజకు వాడిన తమలపాకులు ఉన్నాయి, ఫ్రెష్ తమలపాకులు కూడా తీసుకున్నాను. ఆవు నెయ్యి అండ్ గంధపొడి, సాంబ్రాణి పొడి, కర్పూరం బిళ్ళన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మీకు నచ్చిన ఫ్లవర్స్ తీసుకోవచ్చు. సో నాకైతే ఈ ఇంట్లో ఉన్నటువంటి పూజకు వాడిని మందారాలు ఒకటి తీసుకున్నాను అండ్ పసుపు కొమ్ముల రూట్స్ వేస్తున్నాను. అలాగనే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే చేస్తున్నాను. ఈ ఆవు నెయ్యి 2-3 స్పూన్లు యాడ్ చేసేసుకోండి. 5-6 కర్పూరం బిళ్ళలు వేసేసి 2 స్పూన్ల గంధపొడి కూడా వేసేసుకోండి. అలానే సాంబ్రాణి పొడి కూడా 1 స్పూన్ వేసేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మూత తీయంగానే మంచి స్మెల్ వస్తుంది. సుగంధ ద్రవ్యాలు కొన్ని కలిపాం కదా, సో అందుకనే అంత మంచి వాసన వస్తుంది.
సో ఈ పొడంతా వేసేసుకొని మిగతా పూలు ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ చామంతి పూలతో నేను తమలపాకులు కూడా ఒకటి యాడ్ చేస్తున్నానండి. సో మీ ఈ పూలే వాడాలని లేదు, మీకు నచ్చిన ఫ్లవర్స్ కూడా వాడుకోవచ్చు. రోజ్ ఫ్లవర్స్, ఇంకా చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి కదా. సో అవన్నీ వాడి స్టిక్స్ తయారు చేసేసుకోండి. సో సేమ్ దీనిలో కూడా అలానే గంధపు పొడి, కర్పూరం బిళ్ళలు, ఆవు నెయ్యి ఇవన్నీ యాడ్ చేసేసాను. సో ఆవు నెయ్యి ఇలా అయినా వేసేసుకోవచ్చు, కరగబెట్టిన లిక్విడ్ రూపంలో ఉన్న ఆవు నెయ్యి అయినా వేసేసుకోండి. కొంచెం తడిగా ఉండి మీకు ధూప్ స్టిక్ తయారు చేసేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో నేను కొంచెం ఫ్రెష్ కూడా వాడినా కాబట్టి నాకు ఈ విధంగా పొడి మెత్తగా వచ్చింది, అంటే ధూప్ స్టిక్ తయారు చేయడానికి అనుకూలంగా ఉంది. సో ఇదంతా పొడి ఒక దగ్గర పెట్టేసుకొని మనము చేత్తో కొద్ది కొద్దిగా ఆ పొడిని తీసుకొని మీకు నచ్చిన షేప్లో ధూప్ స్టిక్ని తయారు చేసేసుకోండి. ఆల్రెడీ నేను కొన్ని కనిపిస్తున్నాయి కదా ఇక్కడ తయారు చేసి పెట్టుకున్నవేనండి. సో మీకు వీడియో అంటే ఫస్ట్ నాకు ఎలా వచ్చినాయో లేదో తెలియటానికి ముందు తయారు చేసి పెట్టుకున్నాను, తర్వాత వీడియో కోసం కొద్దిగా మీకు చూపిస్తున్నాను. So evening time, morning time మనకి ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా ఈ పొగ పీల్చటం వల్ల అసలు అర్థం కాదండి ఎంత మంచి సువాసన వస్తుందంటే. ఒకసారి తయారు చేసి చూడండి, మీరే అంటారు. సో ఇవన్నీ తయారు చేసేసుకొని ఒక 2 రోజులు ఆరనివ్వండి, ఎండలో పెట్టేసుకుంటే ఈజీగా ఆరిపోతాయి. సో డ్రై అయిన తర్వాత అప్పుడు మీకు ఇంట్లో పూజ చేసేటప్పుడు వాడుకోండి, చాలా మంచి సువాసన ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఈ విధంగా తయారు చేసిన తర్వాత చాలా సింపుల్ అండి, పెద్ద టైం కూడా పట్టదు, 10 మినిట్స్లోనే తయారు చేసేసుకోవచ్చు. సో ఇవి స్టోర్ చేసేసుకోవచ్చు, ఒక డబ్బాలో ఆరిన తర్వాత ఒక డబ్బాలో పోసేసుకొని స్టోర్ చేసేసుకొని 1 మంత్ 2 మంత్స్ అయినా కూడా ఉంటాయి ఎక్కువ తయారు చేసేసుకుంటే. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ఓకే, thank you అండి. Have a nice day.